సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూడొచ్చు, లేటెస్ట్ అప్డేట్తో మళ్ళీ మీ వెదర్ రిపోర్ట్తో ముందుకు వచ్చాను. సో ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్తో ముందుకు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మనకి ఎక్కడెక్కడ వర్షాలు రాబోతున్నాయి ఏంటనైతే అప్డేట్ అయితే ఉంది. సో మనకి బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుందని చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. తెలంగాణలో మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు పడే, చెదురుమదురుగా వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇక మ్యాక్సిమం అన్ని జిల్లాల్లో కూడా అవకాశం అయితే ఉందన్నమాట. అయితే కొంతవరకు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఏపీలో మాత్రం రాయలసీమలో కొంతవరకు కర్నూలు, అదేవిధంగా శ్రీ సత్యసాయి జిల్లా, ఈ జిల్లాల్లో కొంతవరకు చల్లబడే అవకాశం అయితే కనిపిస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో ఓ మాదిరి నుంచి ఓ మాదిరిగా లైట్గా కొంతసేపు ఎండగా ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత కొంతవరకు కూడా చల్లబడే అవకాశం ఉంది తప్ప పెద్దగా వర్షాలు అయితే పెద్దగా ఎక్కడ రావన్నమాట. ఓ మాదిరిగా చెదురుమదురుగా ఉండి కొంతవరకు చల్లగా, కొంతవరకు అప్పుడప్పుడు ఎండ వీచే అవకాశం అయితే కనిపిస్తుంది ఇక ఏపీలో మిగిలిన ప్రాంతాల్లోని. సో ఇది మనకి బుధవారం ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట. ఏపీకి సంబంధించి వెదర్ రిపోర్ట్, అదేవిధంగా తెలంగాణకు సంబంధించి తెలంగాణలో అయితే వర్షాలు అయితే వస్తాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.